నమస్కారం, ఏజీఎస్ న్యూస్కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. జనసేన పదవీ బాధ్యత కార్యక్రమం, జన సైనికులకు జనసేనాని దిశానిర్దేశం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని ఇస్రో చైర్మన్ బి నారాయణన్ ఇరవై నాలుగో తేదీన ఎల్వీఎం త్రీ రాకెట్ ద్వారా అమెరికాకు చెందిన అత్యాధునిక కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని గగనతలంలోకి పంపనున్నామని వెల్లడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్ రహిత రాష్ట్రంగా మార్చాలన్నదే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యం. Pathapatnam M L A Mamidi Govindarao. Deputy C M Pawan Kalyan నిర్వహిస్తున్న అటవీ శాఖల్లో విచ్చలవిడిగా అవినీతి జరుగుతోందని సంచలన ఆరోపణ చేశారు జడ శ్రావణ్ కుమార్.
మా తరపు నుంచి, జేబీపీ పార్టీ తరపు నుంచి కూడా ఒక వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది అని భావించి ఈరోజు ప్రెస్ మీట్కి రావటం జరిగింది. ఇప్పుడే ఒక పది నిమిషాలు అవుతుందేమో నేను చెప్పిన తర్వాత అసలు ఈరోజు ప్రెస్ మీట్ అంశంలోకి వస్తా. ఈరోజు ఇప్పుడే ఏసీబీ కోర్టులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి మీద పెట్టిన కేసులు, ఫైబర్ నెట్ కావచ్చు, లిక్కర్ కుంభకోణం కావచ్చు, రింగ్ రోడ్డు కావచ్చు, ఈ కేసెస్ అన్నీ పోలీసులు ఏపీసీఐడి వాళ్ళు లేదు లేదు అసలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారతదేశానికి ఒక తలమానికమైనటువంటి నేత, అసలు ఏ విధంగానూ తప్పు చేయలేదు ముఖ్యమంత్రి గారు, ఈయన అద్భుతమైనటువంటి నిజాయితీ పరుడని ఒక క్లీన్ చిట్ ఇచ్చి ఏసీబీ కోర్టులో దాఖలు చే
పరకామణి దొంగతనాన్ని సమర్థించిన జగన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్. భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా జగన్ మాట్లాడారని అన్నారు బుచ్చి రాంప్రసాద్.
రెడీనా? అందరికీ నమస్కారం.
ఇవాళ పరకామణిలో జరిగినటువంటి అక్రమాలు, దేవదేవుడి మీద జరిగినటువంటి కుట్రల మీద నేను మీడియాకు రావటం జరిగిందండి. కలియుగంలో మనకు విశ్వాసం ఉంది, ప్రజల కష్టాలని నష్టాలని అక్రమార్కుల నుంచి కాపాడటానికి, అక్రమవాదుల నుంచి కాపాడటానికి దేవదేవుడి రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగంలో అవతరించారు. అలాంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి పరకామణిలోనే, అంటే పరకామణి అంటే వేరే కాదు, పరకామణి అంటే ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి మనమిచ్చే కానుకలు. కానుకలు అంటే ఏంటంటే ఎంతో భక్తితో మనం దేవుడికి కానుకలు సమర్పించుకుంటాం. ఆ కానుకలు కూడా ఎలా ఉంటాయంటే ఎంతో కష్టపడి కొంతమంది నిలువు దోపిడీ ఇస్తారు. నిలువు దోపిడీ అంటే తన ఒంటి మీద ఉన్నటువంటి బంగారం వస్తువులన్నీ కూడా దేవుడికి ఇచ్చేస్తారు. కొంతమంది ఒక మొక్కుంటారు, మాకు ఈ మొక్కు కోరిక తీరితే వచ్చి మీకు తలనీలాలు ఇస్తాం, నిలువు దోపిడీ చేస్తాం అని రోజు కొంత డబ్బులు దాచిపెట్టుకుని పసుపు గుడ్డలో డబ్బులు దాచిపెట్టి ఆ డబ్బులు రూపాయి అర్ధ రూపాయి వాళ్ళ స్థాయిని బట్టి దాచుకుని కోట్ల రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. అంటే అది భక్తి విశ్వాసాలకి సంబంధించిందే ఈ పరకామణిలో లెక్కించే డబ్బు. అంటే ఉండి డబ్బు. ఉండి అంటే ఏంటి? దేవుడికి దేవుడి మీద నమ్మకంతో మనం అనుకున్న కోరికలు తీరితే ఆ కోరికలు తీరిన తర్వాత దేవుడికి మనం ఇచ్చే కానుకలే హుండీలో మనం వేస్తాం. ఆ కానుకలను లెక్కించే కార్యక్రమే పరకామణిలో జరుగుతుంది. ఇది కొన్ని ఏళ్ల నుంచి టీటీడీ అనేది పంతొమ్మిది వందల ముప్పైలో బ్రిటిషర్స్ పెట్టారు. బ్రిటిషర్స్ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి మీద గౌరవంతో ఆ రోజున పాలక మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ పాలక మండలి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ముప్పై ఐదులో టీటీడీ అన్న పేరు మీద పెట్టారు. అంటే దగ్గర దగ్గర ఇవాళ టీటీడీ పెట్టి తొంభై ఏళ్ళు అయింది. అంటే ఏంటంటే బ్రిటిషర్స్ కూడా
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వంగవీటి నరేంద్ర ప్రెస్ మీట్ నిర్వహించారు. ఎన్నికల్లో డ్రగ్స్ నిర్మూలిస్తామని ప్రగల్భాలు పలికి గెలిచిన తర్వాత డ్రగ్స్ పేకాట క్లబ్బులు యథేచ్ఛగా వాడుతున్నారని విమర్శించారు వంగవీటి నరేంద్ర.
ప్రభుత్వం ఇవాళ రాష్ట్రంలో చేస్తున్నటువంటి పాలన విషయంలో మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి వచ్చే ముందు చేసిన వాగ్దానాలు ఏంటి, మరి ప్రస్తుతం రాష్ట్రంలో నడుస్తున్నటువంటి పరిస్థితులు ఏంటిదంటే చాలా మనకి స్పష్టంగా తెలుస్తుంది. రాష్ట్రాన్ని ఒక డ్రగ్స్ డెన్గా మార్చేశారు. అంటే డ్రగ్స్ అనేది యథేచ్ఛగా నడుస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పేకాట్లకి సౌత్ ఇండియాలోనే కాదు, ఈ దేశంలో ఎక్కడి నుంచైనా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చి పేకాట యథేచ్ఛగా ఆడుకోవచ్చు, లైసెన్స్ పర్మిషన్ పర్ఫెక్ట్గా ఉందని చెప్పని చాలా స్పష్టంగా జరుగుతున్నటువంటి నిన్న ఒక రైడ్లో కూడా బయటపడింది. అంటే ఏదైతే ప్రభుత్వం చేపట్టాల్సినటువంటి కార్యక్రమాల్ని కానీ, ముఖ్యంగా ప్రజలకు కావాల్సినటువంటి అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి విద్య, వైద్యం, ఆరోగ్యానికి సంబంధించినటువంటి అన్నింటిని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, ఏది అధికారంలోకి వచ్చే ముందల తెలుగుదేశం పార్టీ సంపద సృష్టిస్తాం అని చెప్పని అన్నారు. ఆ సంపద సృష్టిస్తాం ఏంటంటే ఇది ఏంటంటే డ్రగ్స్ అనేది ఎంత యథేచ్ఛగా సాగుతుందంటే, ముఖ్యంగా ఉమ్మడి విశాఖ జిల్లాలో సీనియర్ నాయకులైనటువంటి తెలుగుదేశం నాయకుల యొక్క కనుసన్నలో నడుస్తుంది కాబట్టి ఇవాళ ఆ ఏరియాలోకి ఎక్కడా కూడా పోలీస్ వ్యవస్థ వెళ్ళడం కానీ పట్టుకోవడం కానీ జరగట్లేదు. మరి ఇంత యథేచ్ఛగా జరుగుతున్నటువంటి ఈ డ్రగ్స్ వల్ల మరి యువత భవిష్యత్ ఏం కావాలి? మరి హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేస్తున్నారు? పోలీస్ వ్యవస్థని దేనికి వాడుతున్నారంటే మనకు తెలిసింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్షపూరితంగా పెట్టేటువంటి కేసులకి పూర్తిగా ఈ పోలీస్ వ్యవస్థను వాడటం జరుగుతుంది. అంతేగాని రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇలాంటి అరాచకాలను పట్టించుకోవటాకో, లేకపోతే ఈ గంజాయి వల్ల యువత పాడైపోవటం, ముఖ్యంగా కాలేజీల అడ్డా, నగర శివార్ల అడ్డా, అంటే ఏ స్థాయిలో దీన్ని తీసుకెళ్తున్నారంటే మరి భవిష్యత్తు ఏమైపోద్దో యువత.
మహిళలకు ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేదని అన్నారు వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత. కూటమి పాలన మొదలైన దగ్గర నుంచి శాంతి భద్రతలు గాలికొదిలేశారని విమర్శించారు కాకాని పూజిత.
రక్షణ లేదు అన్న విషయం స్పష్టమైనటువంటి విషయమే. అది ఎన్నోసార్లు మనం ప్రస్తావించున్నాము. ప్రభుత్వం కూడా దాని గురించి ఇప్పుడు ఏం పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. మా మేము మహిళలకు రక్షణ ఇవ్వలేము అన్నట్టే వాళ్ళు కూడా గమ్ముగా ఉన్నారు తప్ప దాని గురించి పట్టించుకునే పరిస్థితే లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని కాస్త అత్యాచార ఆంధ్రప్రదేశ్గా మార్చేశారు. ఎక్కడ చూడు, పేపర్ తీసినా, ఎవరి దగ్గరికైనా వెళ్ళినా ఏదన్నా ఒక ఇన్సిడెంట్ చెప్తారు. ప్రతి ఊర్లో, అంటే చావు లేనటువంటి ఊరు ఇల్లు ఉండదన్నట్టు మన కూటమి పాలనలో అత్యాచారం లేనటువంటి ఊరు లేదు. ప్రతి ఊర్లో ప్రతిరోజు ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా బాధింపబడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు ఆడవాళ్ళు. అఘాయిత్యాలైతే ఏమి, లైంగిక వేధింపులైతే ఏమి, ఒకటి కాదు రోజు మాట్లాడుకుంటున్నాం, దీని గురించి రోజు చూస్తున్నాం. కూటమి ప్రభుత్వ పాలన మొదలైనప్పటి నుంచి మూడు నెలల కాలంలోనే ఎన్ని కేసులు, దాని గురించి ఏమన్నా పట్టించుకుంటున్నారంటే ఏమీ లేదు. శాంతి భద్రతల్ని గాలికి వదిలేశారు ప్రభుత్వం. ఎంతసేపు గవర్నమెంట్ మీద యాంటీ రాకూడదనేటువంటి ధ్యాస తప్ప ప్రభుత్వానికి పనిచేస్తున్నారా పోలీసులు, ప్రజల కోసం పనిచేస్తున్నారా? నాకు తెలియగలుగుతాను. పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఉన్నట్టు? ప్రభుత్వాని కోసం, లేకపోతే ప్రతిపక్షానికి వ్యతిరేకంగా పనిచేయడానికా, లేకపోతే ప్రజల కష్టాలు అడ్రస్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నట్ట? ఒక పక్క మా ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం మహిళల కోసం ఎటువంటి శాంతి భద్రతలు ఏమీ ఇబ్బంది లేకుండా ఎన్నో యాప్లు తీసుకొచ్చాము. ఎంతో చక్కగా జరిగింది ఆ రోజు. మహిళలకి భద్రత అనేది ఏర్పడగలిగాము. మహిళల మీద ఎవరైనా కన్ను వేస్తే వాళ్ళ తోలు చేస్తారు అన్నంత భయం ఉండింది. ఈరోజు చూస్తే ఏముంది, మేమేమన్నా చేసుకోవచ్చు. సాక్షాత్తు మంత్రులకు సంబంధించిన వాళ్ళే ఎటు పడితే అటు బిహేవ్ చేస్తున్నప్పుడు మమ్మల్ని మాత్రం ఏం చేస్తారు ఎవరైనా అనేటువంటి ధోరణికి వెళ్ళిపోయారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలన్నదే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ధ్యేయమని పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు అన్నారు. సోమవారం పాతపట్నం పోలీసులు నిర్వహించిన డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ సైకిల్ ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. యువత మత్తు పదార్థాలకు బానిస కావద్దని సూచించారు. తెలిసి తెలియని ఈ యవనంలో చెడు సాహసాలు చేయకూడదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు సిరిపురం తేజేశ్వరరావు, పాతపట్నం నియోజకవర్గం ఐదు మండలాల సబ్ ఇన్స్పెక్టర్లు, పాతపట్నంలోని పలు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల, కళాశాలల విద్యార్థులు, ఉపాధ్యాయ అధ్యాపక సిబ్బంది, పోలీస్ సిబ్బంది, పలువురు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో ఆదివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. పలువురు వైఎస్ఆర్సీపీ సర్పంచులతో పాటు సుమారు మూడు వందల కుటుంబాలు చేరాయి. పార్టీలో చేరిన వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కనీస వేతన సలహా board chairman John one coordinator Pellakuru Srinivasulu T D P కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులమై పార్టీలో చేరినట్లు వారు తెలిపారు. అనంతరం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ భార్య నారా బ్రాహ్మణి జన్మదిన వేడుకలు కూడా నిర్వహించారు. ఇదిలా ఉండగా ఆదివారం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు పాతపట్నం ప్రజలు మంచి బర్త్డే గిఫ్ట్ ఇచ్చారని పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు అభిప్రాయపడ్డారు.
జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళ కుటుంబాలు కలిపి కలిపి పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు రెండు వేల రెండు వందల దాకా ఉంటారు. అది మా అంచనా. కాబట్టి ఇది ఒక పెద్ద మలుపు పాతపట్నం అనేటువంటిది మీరందరూ గ్రహించాల్సినటువంటి విషయం. సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మెయిన్ లీడర్లు, ఎంపీపీలు జాయిన్ అవ్వడం అనేది చూశారు. ఇంతకు ముందు కూడా జాయిన్ అయ్యి ఉన్నారు. రేపు జాయిన్ కాకపోయే వాళ్ళని చూస్తే కూడా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇది మీకు చెప్పనక్కర్లేదు, మీకు మీ ముందుకే పెడతాము. రేపు పదిహేను రోజులు ఇరవై రోజుల్లో మీ ముందే ఉంచి మళ్ళీ మిమ్మల్ని ఆహ్వానించి మళ్ళీ ఈ కార్యక్రమం అంతా కూడా జరుపుతాం. ఇట్లాంటి కార్యక్రమం ఆ మండలాల్లో కూడా. Thank you, thank you. ఒక స్ట్రక్చర్ లేనటువంటి పార్టీ, గాలికి వచ్చిన పార్టీ గాలికే వెళ్ళిపోతుంది. స్ట్రక్చర్ ఉండి కింద గ్రౌండ్ లెవెల్ నుంచి, విలేజ్ లెవెల్ నుంచి ఒక సిస్టమేటిక్గా ఏర్పడినటువంటి తెలుగుదేశం పది పది కాలాల పాటు గట్టిగా ఉంటుంది. ఖచ్చితంగా మేము మేము జాయిన్ చేసుకుని ఈ కొరవ రిమైనింగ్ వైఎస్ఆర్ వాళ్ళు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరినీ జాయిన్ చేసుకున్న వాళ్ళకు కూడా తగిన న్యాయం చేసి సంతృప్తి పరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి గోవిందరావుకి, సహచరులకి, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Tirumala Shri Venkateswara స్వామివారిని ఇస్రో చైర్మన్ వి నారాయణ దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఇరవై నాలుగో తేదీ ఎల్వీఎం త్రీ రాకెట్ ద్వారా అమెరికాకు చెందిన అత్యాధునిక కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని గగనతలంలోకి పంపనున్నారు. రాకెట్ల ప్రయోగం విజయవంతం కావాలని ఎల్వీఎం త్రీ అమెరికాకు చెందిన అత్యాధునిక కమ్యూనికేషన్ ఉపగ్రహ నమూనాను శ్రీవారి పాదాల చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ.
గిరి గిరి
ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ.
இருக்கிறது.
Namo Venkatesaya. Appeal to devotees in Tirumala, making political speeches and creating objectionable
பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்க. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிட.
ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
బాలాజీ అడుగు.
We have targeted the launch of Bluebird two satellite using our Bahubali rocket L V M three. L V M three M six rocket is going to lift off this satellite. This satellite is the heaviest satellite ever lifted from Indian soil. It is a U S A satellite, U S A communication satellite meant for four G and five G communication purpose. This satellite will directly give communication to mobile, and they, basically it is a commercial, uh, mission for us and made by U S A and U S A satellite. No, earlier we have also m-, launched, this is the third commercial mission of the Mark three vehicle, third exclusive commercial mission. But you know, this year, July thirtieth, we also had a launch, even though it was not a commercial mission, a NASA ISRO synthetic aperture radar satellite was successfully launched. That there, there was a twelve meter unfurlable antenna and a L-band S A R payload was made by U S A, J P L U S A, and a S-band S A R payload was made by us, and the entire satellite was conceived and built by Indians in India and launched by our Mark two rocket. But here it will be a commercial mission. Mark three, this will be the ninth launch, launch which is going to take place, and the third exclusive commercial mission.
No, Gaganyaan, uh, you know, uh, it is a technology intensive mission. It is a national mission. All the development works are going on very well. We are in the advanced stage. Actual Gaganyaan mission is targeted in the year twenty twenty-seven. Before that, we have to have three unmanned missions, what is targeted. Now we are working for those three unmanned missions. Thank you.
విశాఖపట్నంలో ఉన్న భారత మహిళా క్రికెట్ జట్టు సభ్యులు సింహాచలం క్షేత్రాన్ని సందర్శించి శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు క్రీడాకారులకు ఘనస్వాగతం పలికారు. భక్తుల నమ్మకమైన కప్పస్తంభాన్ని ఆలింగనం చేసుకుని అంతరాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. వేద పండితులు వారికి వేద ఆశీర్వచనాలు అందించి ప్రసాదాలు అందజేశారు. విశాఖలో ఉన్న క్రికెట్ టీం స్వామివారిని దర్శించుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. తిరుమల శ్రీవారిని సినీ యువ కథానాయకుడు రోషన్ కనకాల దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆయన అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రోషన్ కనకాల. ఈరోజు తిరుమల దర్శనం అయింది, చాలా బాగా జరిగింది. సో మళ్ళీ మళ్ళీ స్వామివారి ఇక్కడ పిలవాలని కోరుకుంటున్నాను. అలాగే మా సినిమా కూడా ఒకటి వచ్చింది, మోగ్లీ అని. మీకు ఏమైనా సమయం దొరికితే వెళ్ళి థియేటర్ చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you. Announce చేస్తామండి తొందరలో, ఇంకా ఒక సంక్రాంతి లోపల అనౌన్స్ చేద్దామని వెయిటింగ్. Thank you అండి, thank you, thank you అండి.
జనసేన పదవి బాధ్యత అనే కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరై మాట్లాడారు.
విధంగా మనం ఇంకా నామినేట్ చేయాల్సిన ఇంకా కొన్ని వందల్లో ఉన్నాయి, అవి కూడా త్వరలో చేద్దాం. అలా కొంతమంది ముఖ్యంగా హాస్పిటల్ సంబంధించి ఆగ్నే అసోసియేషన్ సంబంధించి కొంతమంది రాలేకపోయారు, వారికి కొన్ని పరిస్థితుల వల్ల, వారితో కూడా మళ్ళీ కలుస్తాం. అలాగే అది క్షేత్రస్థాయిలో ఈ ఆసుపత్రి పాఠశాల అభివృద్ధి సభ్యులుగా పదవులు పొందిన వారు కూడా ఉన్నారు. ఆ పదవుల్లో మరో నాలుగు వందల మంది ఉన్నారు. ఈ ఎన్నికల ద్వారా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు మన పార్టీ గెలుచుకుంది. ఎమ్మెల్సీలుగా ఇద్దరు ఎన్నికయ్యారు. మరొక ఎమ్మెల్సీ మన సిద్ధాంతాలు విధానాలు నచ్చి రావడానికి పార్టీలో ఉన్న ఉన్నారు. మన ఎమ్మెల్యేలో ఉప ముఖ్యమంత్రి, రెండు మంత్రి పదవులు, మూడు విప్ పదవులు దక్కి ఉన్నాయి. ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధపడిన తరుణంలో కూటమి సీట్లు సర్దుబాటులో సీటు వదులుకున్న నాగబాబు గారికి ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చాం. అలాగే పార్టీ కోసం నిత్యం నిప్పుడు కప్పు నిలబడి చాలామందికి ఆయన మెత్తకదనం, ఆయన మెత్తనిదనం ఒక సాఫ్ట్ టార్గెట్గా అయిపోయిన హరిప్రసాద్ గారికి ఎమ్మెల్సీ పదవి, విప్ బాధ్యతలు అందించాం. పార్టీ కోసం ముందు వరుసలో నిలిచి బలంగా పనిచేసిన నాయకుల్ని, కార్పొరేషన్ చైర్మన్ని నియమించాం. జిల్లా, నియోజకవర్గ, రాష్ట్ర స్థాయిలో పార్టీ కోసం నిలిచారు. అలాగే తమ ఆలోచన, భావజాల విధానాలతో పార్టీ కోసం ఎన్నికల సమయంలో పనిచేసిన వారికి అవకాశం ఇచ్చాం. పార్టీ తీసుకున్న కార్పొరేషన్ చైర్మన్లు పదవులు, అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన కల్పనకి సంబంధించిన వాటితో పాటు సంక్షేమానికి సంబంధించిన కార్పొరేషన్స్ కూడా తీసుకున్నాం. అలాగే మాల కార్పొరేషన్ కానీ, క్షత్రియ, అగ్నికుల క్షత్రియ, వడ్డీ కాపు, తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్లకి మన నాయకులకి అవకాశం ఇచ్చాం. అలాగే ఒక మేజర్గా ఒకటి ఇందాక వస్తూ ఉంటే అనిపించింది, రెల్లి సంక్షేమానికి రెల్లి కార్పొరేషన్ కూడా ఏమైనా తీసుకున్నారా లేదా ఒకసారి, లేదంటే అది చాలా అవసరం, దానికి రెల్లి సామాజిక వర్గానికి మనం నిలబడాల్సిన అవసరం, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోమని నాయకులందరికీ కూడా దీన్ని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే సామాజిక సంక్షేమం కోసం కృషి చేయాలి, కళలను ప్రోత్సహించే దిశగా ఉన్న అకాడమీ బాధ్యతలు మన పార్టీ నాయకులకు దక్కే. అర్బన్ డెవలప్మెంట్ పైన దృష్టి కేంద్రీకరిస్తున్నాం. అందులో భాగంగా Srikakulam, Ongole, Anantapuram, Hindupuram, Kakinada urban development authority చైర్మన్లుగా మన నాయకులకి అవకాశాలు పొందారు. ఉదాహరణకి గత అంటే ఇవన్నీ ఎలా ఇచ్చాం పదవులు ఇవన్నీ అంటానికి ఒక పార్టీ ఈ వేదిక పైన మన వైసీపీ నుంచి వచ్చిన నాయకులు కూడా ఉన్నారు మనతో పాటు, బాలినేని గారు కానీ, బాలినేని గారికి మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఒకసారి పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఆయన రెండు వైపుల నుంచి మాట పడాల్సి వస్తుంది. నువ్వు మా వాడి కాదని చెప్పి కొంతమంది, నువ్వు అటు వెళ్ళిపోయావు ఇట్లా పాపం అలాంటి ఇబ్బందులు కూడా ఆయన వచ్చి మనస్ఫూర్తి. ఎందుకంటే నాకు ఆయన మీద గౌరవం ఏంటంటే, గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఏదైనా సమస్య వచ్చినప్పుడు నిజంగా ఒక రాజకీయ నాయకుడు, ఒక కెరీర్ ఓరియంటెడ్ పొలిటికల్ లీడర్ ఎలా ఉండాలి అని అనటానికి మంచి ఉదాహరణ మనకి బాలినేని గారు. సో బాలినేని గారికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే గత ప్రభుత్వ దాష్టీకాలకు వ్యతిరేకంగా రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక మహిళా పోలీస్ అధికారి కొట్టినా కానీ జనసేన జెండాని పట్టుకుని వదలలేదు. కొట్టే సాయి ప్రసాద్ని అంటే ఇవన్నీ కాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నియమించడం. అంటే వీటి వెనక అంటే ప్రతి ఇప్పుడు మీరు తీసుకున్న ప్రతి వ్యక్తికి గుర్తింపు ఎలా ఇచ్చామని అనటానికి చిన్న సూచన ఇది, చిన్న ఉదాహరణ ఇది. అలాగే కాకినాడలో పోరాటం చేసి దెబ్బలు తిని కేసులు ఎదుర్కొంటున్న వీర మహిళ గంటా స్వరూప్ గారు కావచ్చు, శ్రీమతి ప్రియా సౌజన్యులు కావచ్చు, వారిని రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్స్గా నియమించాం. ఈ పోరాటం ఈ పోరాటంలో దెబ్బలు తిన్న డాక్టర్ నాగమానసన్ గారికి కూడా ఒక సముచిత స్థానం త్వరలోనే గుర్తింపు దక్కబోతా ఉంది. అలాగే మన పంచకర్ల సందీప్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సభ్యుడిగా నియమించాం అని మనం సిఫార్సు చేసాం. అలాగే నోవాటెల్ ఘటనలో అక్రమ కేసులు పెట్టారు. ఆ ఘటనకి కొద్ది రోజుల ముందు మన పార్టీలోకి వచ్చిన మహిళ శ్రీమతి కొల్లూరు రూప గారు, వారి భర్త I think ship captain అనుకుంటా, పాపం ఆయన షిఫ్ట్ ప్రయాణంలో ఉండగా ఇవన్నీ జరిగినాయి. సో ఆమె పైన కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైలుకి పంపించేశారు. ఆవిడ్ని శ్రీమతి రూప గారిని రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్గా పదవికి.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.